హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి పెట్టుబడి సాయంగా మేము అధికారంలోకి వస్తే మేము అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలను నేరుగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి టీడీపీ కూటమి ఇప్పుడు రైతుల ఖాతాలలోకి పెట్టుబడి సాయాన్ని విడుదల చేసేందుకు కసరత్తులు ప్రారంభించింది. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఈసారి 2024 అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొట్టమొదటి విడత విడుదల చేసేందుకు మనకు దాదాపు 2 నుంచి 3 లక్షల మందిని అనర్హులుగా గుర్తించిందండి. కొత్త రూల్స్ను కూడా మనకు ప్రవేశపెట్టింది. విధి విధానాలు ఖరారు చేస్తూ మనకి డబ్బులు పడేటువంటి టైంని, డేట్ని కూడా అయితే మనకు అనౌన్స్ చేసింది. ఈసారి మనకు డబ్బులు విడుదల చేసిన తర్వాత దాదాపు 2 నుంచి 3 లక్షల మంది ఖాతాల్లోకి డబ్బులు రావండి. సో ఎవరెవరికి డబ్బులు రావు, ఎవరెవరికి వస్తాయి, రూల్స్ ఏంటి, ఎప్పటి నుంచి డబ్బులు అనేది మనందరి ఖాతాల్లోకి పడతాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం ఇన్ డీటెయిల్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంది, దానిపైన ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం చూస్తే గత ప్రభుత్వం మనకు రైతు భరోసా పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతుకి 13,500 రూపాయలను విడతల వారీగా ఇచ్చేది. అయితే ఈ 13,500 రూపాయలని మేము అధికారంలోకి వస్తే 20,000 రూపాయలు చేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క అప్డేట్ ప్రకారం ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా అమలు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం మనకైతే ముందడుగులు వేస్తుందన్నమాట. అందులో భాగంగానే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ అన్నా క్యాంటీన్లు కూడా అయితే ఓపెన్ చేశారు. అలాగే పెన్షన్లు కూడా అయితే మనకు పెంచినటువంటి పెన్షన్లు కూడా అయితే అమలు చేశారు. సో మనందరికి కూడా ఇప్పుడు అందుబాటులోకి అయితే 2 స్కీమ్స్ అయితే వచ్చేసాయి. ఇక మీకు మనకు మిగిలినటువంటి 4 స్కీమ్స్లో రైతులకు సంబంధించి ఇంకొక స్కీమ్ ఉందన్నమాట. మొత్తంగా మనకు 6 పథకాలు, 6 పథకాల్లో రైతులకు సంబంధించి ఒక చాలా అంటే చాలా ప్రాముఖ్యమైన పథకమే అన్నదాత సుఖీభవ. గత ప్రభుత్వం మనకు ఈ స్కీమ్ని రైతు భరోసా పథకంగా అమలు చేసేది. ఇప్పుడు రైతు భరోసా అని పేరు మార్చి మనకిప్పుడు అన్నదాత సుఖీభవ అమలు చేస్తున్నారు. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో 20,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారండి. సో 20,000 రూపాయల్లో మనకు మొట్టమొదటి విడత కింద 10,000 రూపాయలు అయితే ఇస్తారు. సో 10,000 రూపాయలని మనకు ఒకేసారి ఇవ్వరండి. సో విడతల వారీగా ఇస్తారన్నమాట. అంటే కేంద్ర ప్రభుత్వం కొంత, రాష్ట్ర ప్రభుత్వం కొంత. సో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలే. కేంద్ర ప్రభుత్వం దీన్ని 8,000కు పెంచాలని అంటున్నారు, కానీ చాలా రోజుల నుంచి ప్రపోజల్ అయితే పెడుతున్నారు, రైతు సంఘాలు పెడుతున్నారు, అలాగే రాజకీయ నాయకులు అంటే బీజేపీ పార్టీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్స్ అందరూ కూడా నరేంద్ర మోడీ గారికి అయితే వినతులు తీస్తున్నారు. సో మరి గవర్నమెంట్ మాత్రం, సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం అదనపు భారం పెంచుకునే పరిస్థితి అయితే కనిపించట్లేదు. సో మొత్తంగా మనకు దీన్ని పెంచితే 8,000 రూపాయలకు పెంచే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి అప్డేట్ ప్రకారం మనం క్లారిటీగా చూస్తే 6,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అంటే మన యొక్క ఏపీ సర్కార్ వచ్చేసి మిగిలినటువంటి 14,000 రూపాయలని అయితే ఇస్తుందన్నమాట. అయితే ఈ 14,000 రూపాయలు వచ్చేసి మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చేసి మనకు ఇస్తున్నటువంటి 20,000లో 14,000లో మనకు రెండు విడతలుగా డివైడ్ చేస్తుందండి. తొలి విడత కింద 7,000 రూపాయలు, తర్వాత రెండో విడత కింద మరొక 7,000 రూపాయలు అయితే ఇస్తారు. మొత్తంగా 14,000 రూపాయలు మాత్రం రెండు విడతల్లోనే మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు మనకు డిక్లేర్ అయితే చేస్తారన్నమాట. అంటే అందరి ఖాతాల్లోకి వేసేస్తారు. ఇక మిగిలినటువంటి 6,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వమే వేయాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం విషయానికి వస్తే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే పెట్టిందండి. మీ యొక్క రాష్ట్రాల్లో అంటే తెలుగు రాష్ట్రాలు కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే PM Kisan పథకం ద్వారా ఎవరైతే సొంత భూమి కలిగి ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులను అయితే ఇస్తుంది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి రూల్స్ ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, గవర్నమెంట్ ఉద్యోగులు కానీ, ప్రభుత్వ పెన్షనర్లు కానీ, అంటే రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లైనా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెన్షనర్లైనా వాళ్ళకైతే రావన్నమాట. సో ఇట్లాంటి మనకు కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. వాటిలో కూడా compulsory ration card must should be. So ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డు కనుక లేకపోతే మనకి స్కీమ్ వర్తించదు. కాబట్టి రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇట్లా అంటే మనకు దాదాపు ఒక 5 నుంచి 6 కొత్త రూల్స్ని అయితే మనకు ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఈ రూల్స్ ప్రకారంగానే ఇక్కడ నుంచి మనకు ఈ యొక్క PM Kisan డబ్బులను అయితే అమలు చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు మనకు తాజాగా మరో కొత్త రూల్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అదే మనకు ఈకేవైసీ. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో అటువంటి వారికి మాత్రమే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంలో భాగంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలని మనం పొందుకోవాలంటే PM Kisan పథకానికి సంబంధించి మన యొక్క ఆధార్ కార్డుని లింక్ చేసుకోవాలి. సో ఈ లింక్ లేకపోవడం వల్ల చాలామందికి డబ్బులు పడడం లేదు. 15 విడత పడలేదు, 16 విడత పడలేదు, 17 విడత కూడా పడలేదు. ఇప్పుడు 18వ విడతకు సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మనకి ఈ నెలాఖరికంతా కూడా 18వ విడత డబ్బులు అయితే పడబోతున్నాయి. కాబట్టి దయచేసి మీరు ఈకేవైసీ చేసుకోకపోతే వెంటనే మీ యొక్క సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి మీరు ఒక ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీరు వేలు ముద్ర వేసి ఈకేవైసీ చేసుకోండి. లేదా మీరు మొబైల్లో కూడా చేసుకోవచ్చు. సో నేను ప్రీవియస్గా వీడియోస్ చేస్తున్నాను, ఒకసారి మీరు చూడండి. PM Kisan eKYC Raju tech TV అని చెప్పేసి యూట్యూబ్లో మీరు సెర్చ్ చేయండి. ఆటోమేటిక్గా మీకు సెర్చ్ రిజల్ట్లో ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో చూడండి. వీడియో చూసి మీరు క్లారిటీగా అయితే చేసుకోవచ్చు. లేదంటే నేను మీకు ఐ కార్డ్స్లో కూడా సరే ఇక్కడ పైన పెడతాను ఐ కార్డ్స్లో. సో మీరు ఐ కార్డ్స్లో అయినా సరే మీరు చెక్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. మీరు అక్కడైనా సరే చూసుకొని చేసుకోవచ్చు. లేదనుకుంటే రిస్క్ లేకపోతే సిఎస్ సెంటర్కి వెళ్తే వాడు ఒక 100 రూపాయలు తీసుకుంటారన్నమాట. అక్కడ మనకు సిఎస్ సెంటర్లో ఇచ్చేసి మీరు ఈజీగా అయితే చేయించుకోండి. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులకు ఇవ్వదండి. సో కౌలు రైతులకు కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే ఇస్తుంది. సో గత ప్రభుత్వం కూడా రైతు భరోసా స్కీమ్లో 7,500 రూపాయల చొప్పున మనకు సొంత భూమి కలిగిన వారికి ప్లస్ కౌలు రైతులకు కూడా ఇచ్చింది. సో అదే విధానంలో ఇప్పుడు మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా కౌలు రైతులకు కూడా 14,000 రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. అయితే కౌలు రైతులకు సంబంధించి వాళ్ళకి కొత్తగా మనకు కౌలు రైతు కార్డులను అయితే విడుదల చేస్తుందన్నమాట. సో కౌలు రైతు కార్డుల కోసం మీరు అప్లై చేసుకోవడానికి ప్రీవియస్గా చాలా వీడియోస్లో కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. సో గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరి భూమి అయితే తీసుకుంటారో లీజ్కి, సో ఆ లీజ్కి తీసుకున్నటువంటి భూమి యొక్క పట్టాదారు పాస్బుక్ జెరాక్స్ని తీసుకోండి. తర్వాత ఆ భూ యజమానిదారుడి యొక్క ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకోండి. ఇవి రెండు జెరాక్స్లు అతని దగ్గర నుంచి తీసుకోండి. మీరు ఎవరైతే కౌలు రైతు కార్డుకు అప్లై చేయాలనుకున్నారో మీ యొక్క Aadhaar card, bank account, so ఇవి రెండు తీసుకోండి. మొత్తంగా 4 డాక్యుమెంట్స్ తీసుకొని, 4 జెరాక్స్ పేపర్లు తీసుకొని మీకు సంబంధించినటువంటి సచివాలయంలో విఆర్ఓని కలవండి. సార్ మాకు కౌలు రైతునండి, నేను కౌలుకు తీసుకుంటాను వీళ్ళ భూమిని అని చెప్పేసి మీరు మాట్లాడి వాళ్ళ దగ్గర ఇస్తే వాళ్ళు వెరిఫై చేసుకొని మీకు ఒక కౌలు రైతు కార్డు అయితే ఇస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు అనమాట. సో దాన్ని తీసుకొని మీరు రైతు సేవా కేంద్రంలో ఇచ్చి పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే పంట నష్ట పరిహారాన్ని కూడా మీరు ఈజీగా పొందొచ్చు. సో ఇట్లాంటి చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి, అవన్నీ కూడా నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి పెట్టుబడి సాయం కోసం రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా తొలి విడత కింద 7,000 రూపాయలని విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులనైతే అర్హుల లిస్టుని తయారు చేయడానికి కావలసిన విధి విధానాలను అయితే రూపకల్పించండి. అంటే మీరు విధి విధానాలను అయితే ఖరారు చేయండి, మనమైతే విడుదల చేద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏ రీతిగా రైతులకు డబ్బులు ఇచ్చేదో అదే విధానంలో, అంటే డీబీటీ పద్ధతిలోనే కంప్యూటర్లో బటన్ నొక్కి అమౌంట్ రిలీజ్ చేసే పద్ధతిలోనే రైతులకు కూడా ఈసారి మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడబోతున్నాయి. అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం రూల్స్ని మనం తీసుకునే దానికైతే అవకాశం ఉంటుంది. అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని రూల్స్ పెట్టిందండి. ఈసారి నుంచి రైతులకు ఎలా డబ్బులు ఇస్తుందంటే అర్హులను గుర్తించే పనిలో మనకు కొత్తగా అమలు చేయబోయేటువంటి రూల్స్ ప్రకారం చూసుకుంటే ఎవరైతే ఖచ్చితంగా వ్యవసాయం చేస్తుంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈసారి అన్నదాత సుఖీభవ డబ్బుల్ని ఇస్తుందన్నమాట. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే మనకు వ్యవసాయ ల్యాండ్లలో అంటే మనకు పొలాలు ఉంటాయి కదా, పొలాల్లో కొంతమంది పౌల్ట్రీ ఫార్మ్స్ అనమాట. అంటే మనకు ఈ యొక్క కోళ్ల ఫారాలు కానీ, గొర్రెలను పెంచుకోవడం కానీ, లేదంటే డైరీ ఫామ్లు కానీ ఇట్లాంటివన్నీ కూడా పెట్టేస్తున్నారన్నమాట. చాలామంది వాళ్ళ పొలాల్లో అయితే ఇవి పెట్టేస్తున్నారు. సో ఇవి పెట్టడం వల్ల మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే నిజంగా వ్యవసాయం చేస్తుంటారో వాళ్ళకి మాత్రమే స్కీమ్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే వ్యవసాయానికి కావలసినటువంటి పెట్టుబడి సాయం కోసం రైతులను ఆదుకునేందుకు, చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకునేందుకు తీసుకువచ్చిన స్కీమ్ ఇది. సో ఈ స్కీమ్లో మీరు డైరీ ఫామ్ పెట్టుకుంటే, కోళ్ల పెంపకం పెట్టుకుంటే, అలాగే మీకు గొర్రెల పెంపకం ఇట్లాంటివి పెట్టుకుంటే మీకు డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే భావించి తీర్మానించిందనమాట. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తున్నారంటే మనకు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారన్నమాట. సో రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి అపార్ట్మెంట్స్ అనేటివి లేపేయడం, తర్వాత ఫ్లాట్స్ అనేది పెట్టేయడం, కానీ పట్టాదారు పాస్బుక్ మాత్రం జెరాక్స్ అలాగే ఉంటుందండి. సో పట్టాదారు పాస్బుక్ అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది, పొలంకు సంబంధించిన బుక్కే ఉంటుంది, కానీ ఆ ల్యాండ్ని మాత్రం వీళ్ళు ఈ యొక్క లేఅవుట్లు వేసేసి వెంచర్లు వేసేసి సేల్ చేసేస్తుంటారు అనమాట. సో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇక నుంచి ఈ యొక్క రైతు భరోసా పథకంలో అంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలు చేయకూడదని చెప్తుంది. దాంతోపాటుగా పొగాకు ఉత్పత్తిదారులకు కూడా ఈసారి కఠినమైనటువంటి రూల్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. మన యొక్క పక్క రాష్ట్రంలో తెలంగాణలో చూసుకుంటే పొగాకు ఎవరైతే ఆ పెంపకం సాగు చేస్తుంటారో అటువంటి వారందరికీ రైతు భరోసా పథకం కింద ఇచ్చే డబ్బులను అయితే నిలిపివేసిందనమాట. సో గత బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే ఈ యొక్క పొగాకు నిషేధించిందనమాట. అయితే ఇలాంటి ఈ తరహా రూల్నే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రీసెంట్లీ మనకు పదే పదే చెప్తున్నారు, సో ఎవరైనా సరే పొగాకు కానీ ఇట్లాంటి మాదక ద్రవ్యాల విషయంలో మేము చాలా కఠినంగా వ్యవహరిస్తాము, ఇలాంటివి కనుక మీరు చేస్తే కఠినంగా శిక్షిస్తాము, సో ఇలాంటివి మేము అంటే ప్రోత్సహించము కూడా ప్రోత్సహించము, సో ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి రాష్ట్ర గవర్నమెంట్ అయితే కఠినమైనటువంటి అంటే ఆదేశాలు కూడా జారీ చేశారన్నమాట. సో పోలీస్ శాఖ వారిని కూడా అయితే అలర్ట్ చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనకు ఈసారి రైతులకు కూడా ఈ యొక్క రూల్ని అయితే ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. సో మొత్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ కొత్త విధి విధానాలతో కూడినటువంటి మనకు అర్హుల లిస్టులు అయితే తయారు చేస్తారండి. ఈ యొక్క విధానంలో ఎవరైతే అర్హత సాధిస్తారో వాళ్ళకి మాత్రమే మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా పథకం కింద మనకు తొలి విడత కింద 7,000 రూపాయలు రిలీజ్ చేస్తారండి. సో మీరు 7,000 రూపాయలు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం మన యొక్క మనకు నరేంద్ర మోడీ గారు అయితే 2,000 రూపాయలను వారణాసి పర్యటనలో భాగంగా అయితే విడుదల చేస్తున్నారు. సో అది 2,000 ప్లస్ ఇప్పుడు వచ్చేసి మనకు 7,000 రూపాయలు కలుపుకుంటే 9,000 రూపాయలు తొలి విడత కింద అయితే మనకు అందించినట్లు అవుతుందన్నమాట. సో మొత్తంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మనకు మరో 4 రోజుల్లో మనకు ఈ యొక్క కొత్త విధి విధానాలను అయితే మనకు విడుదల చేసి నేరుగా ఆ యొక్క మనకు కొత్త విధి విధానాలు ఖరారు చేసిన వెంటనే అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తుందండి. అర్హుల లిస్ట్ విడుదల చేసిన తర్వాత రోజే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయల చొప్పున అందరికీ కూడా మన ఖాతాలోకి పడతాయన్నమాట. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క రూల్స్ ప్రకారం మనకు అర్హుల లిస్ట్ అయితే విడుదల ఒక లిస్ట్ అయితే వచ్చిందనమాట. సో ఇది మనకు తాత్కాలిక అర్హుల లిస్టు. ఇందులో కనుక మీ పేరు లేకపోతే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో పేరు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి అర్హుల లిస్ట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాన్ని మీరు ఓపెన్ చేసి క్లిక్ చేసి చెక్ చేయండి. ఆ లిస్ట్లో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఇన్ కేస్ అందులో మీ పేరు లేకపోతే డబ్బులు అయితే రావండి. సో ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.